Welcome to V M teachers. Ninth class జాగ్రఫీలో గతంలో మనం శీతోష్ణ స్థితి గురించి డిస్కస్ చేసాం. ఇప్పుడు సహజ వృక్ష సంపద గురించి డిస్కస్ చేస్తాం. సహజ వృక్ష సంపద అంటే ఏంటి? చాలా కాలంగా మానవ సహాయం లేకుండా, మానవ చర్యలకు గురి కాకుండా సహజంగా పెరిగిన మొక్కల సమూహాన్ని మనం సహజ వృక్ష సంపద లేదా వర్జిన్ వెజిటేషన్ అంటాం. మనం పెంచే పండ్లు కావచ్చు, పంటలు కావచ్చు, పండ్ల తోటలు కావచ్చు, వృక్ష సంపదలో భాగమైన భాగమవుతాయే కానీ సహజ వృక్ష సంపద కాదు. ఎందుకంటే మనం వాటిని పెంచుతున్నాం కాబట్టి, మానవ ప్రమేయం ఉంది కాబట్టి. వృక్షజాలం వృక్షజాలం అంటే ఒక నిర్దిష్టమైన ప్రాంతానికి లేదా కాలానికి చెందిన మొక్కల సమూహాన్ని కూడా మనం వృక్షజాలం లేదా ఫ్లోరా అంటాం. వృక్షజాలం లేదా ఫ్లోరా. ప్రపంచంలో పన్నెండు పెద్ద జీవ వైవిధ్య దేశాల్లో భారతదేశం కూడా ఒకటి. ఎందుకంటే భారతదేశంలో దాదాపు నలభై ఏడు వేల వృక్ష జాతులు మనం గమనించవచ్చు. అందుకే భారతదేశాన్ని వృక్ష వైవిధ్యంలో వృక్ష వృక్ష వైవిధ్యంలో భారతదేశం ప్రపంచంలో చూసినట్లయితే ప్రపంచంలో పదో స్థానంలో ఉంది. అదే ఆసియాలో చూసుకున్నట్లయితే నాలుగో స్థానం ఉంది. వృక్ష వైవిధ్యంలో ప్రపంచంలో భారత యొక్క స్థానం అంటే పదో స్థానం. అదే ఆసియా ఖండంలో ఎన్నో స్థానం అంటే నాలుగో స్థానం వృక్ష వైవిధ్యం. ఓకే, నెక్స్ట్ మనం భారతదేశంలో పుష్పాల ఆధారంగా పుష్పాల ఆధారంగా వృక్షాలని రెండు రకాలుగా వర్గీకరించడం జరిగింది. సో పుష్పాల ఆధారంగా మొక్కల్ని రెండు రకాలుగా వర్గీకరించడం జరిగింది. పుష్పించని మొక్కలు, పుష్పించని మొక్కలు, పుష్పించే మొక్కలు. సో పుష్పించని మొక్కల్ని మన టెక్స్ట్ బుక్లో మూడు మెన్షన్ చేయడం జరిగింది. శైవలాలు, శిలీంధ్రాలు, ఫెర్న్. ఫెర్న్. పుష్పించిన మొక్కల్ని తిరిగి మళ్ళీ మూడు రకాలుగా వర్గీకరించారు. అందులో థాలోఫైట్, బ్రయోఫైటా, టెరిడోఫైటా. ఈ శైవలాలు, శిలీంధ్రాలు థాలోఫైటా వర్గానికి చెందినవి. అంటే శాఖీయ భాగాలు లోపించిన మొక్కలు అని మనం వీటిని అంటాం.
సో శైవలాలు, శిలీంధ్రాలు. శైవలాలు భూమిపై మొదటిసారిగా ఆవిర్భవించిన జీవి సైనోబ్యాక్టీరియా అని మనకందరికీ తెలిసిందే. ఇది ఏ వర్గానికి చెందింది అంటే శైవలాల వర్గానికి చెందింది. ఓకే, ఇది మొదటి రకం మొక్కలు, శాఖీయ భాగాలు లోపించినవి. ఈ శైవలాలు, శిలీంధ్రాలు తాలోఫైట వర్గానికి చెందినవి. ఈ తాలోఫైట వర్గం పుష్పించిన మొక్కలకి చెందింది. ఇంకా ఫెర్న్ అంటే ఇది టెరిడోఫైట వర్గానికి చెందింది. టెరిడోఫైటా అంటే ఏమి? పూర్తిగా అభివృద్ధి చెందిన శాఖీయ భాగాలు. ఉదాహరణకి మనం అలంకరణ కోసం ప్రాకుడు చెట్లని, ప్రాకుడు మొక్కల్ని, తీగ మొక్కల్ని మనం పెంచుకుంటూ ఉంటాం, ఇంట్లో కావచ్చు, పెరట్లో కావచ్చు. సో ఇది టెరిడోఫైటా వర్గానికి చెందినవి, ఇవేమో తాలోఫైటా వర్గానికి చెందినవి. ఇవన్నీ కూడా పుష్పించిన మొక్కలకి ఉదాహరణ. ఇక పుష్పించే మొక్కలు మన దేశంలో దాదాపు పదహైదు వేల రకాలు ఉన్నాయి. ఈ పదహైదు వేల రకాలు పుష్పించే మొక్కలు ప్రపంచంలో పుష్పించే మొక్కల్లో మన దేశం సిక్స్ పర్సెంట్ వాటా ఉంది. ఇవి స్వదేశీ జాతి, స్వదేశీ వృక్ష సంపద. ఇవి కాకుండా భారతదేశంలోకి ఇతర దేశాల నుండి ప్రవేశపెట్టబడిన అన్ని మొక్కలను మనం అన్య జాతి లేదా పరదేశీ మొక్కలు అంటాం. ఉదాహరణకి లాంటానా, ఐచోర్నియా, పార్థెనియం, ఇవి అన్ని జాతి మొక్కలు లేదా పరదేశీ మొక్కలు అని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ రకాలు, అందులో ఒకటిది ఉష్ణమండల ఉష్ణమండల సతత హరిత అరణ్యాలు ఏంటో, అవి ఎక్కడ పెరుగుతాయి, అవి ఏ ప్రదేశంలో పెరుగుతాయి, ఎలాంటి వాతావరణంలో పెరుగుతాయి అనే విషయాలు ఒకసారి మనం పరిశీలిస్తాం. ఉష్ణమండలంలో పెరిగే సతత హరిత అంటే, సతత అంటే ఎల్లప్పుడూ, హరిత అంటే పచ్చదనం, అంటే ఎల్లప్పుడూ పచ్చదనం కలిగి ఉన్న అడవులు ఏవి అంటే ఇవే ఉష్ణమండల సతత హరిత అరణ్యాలు. ఈ ఉష్ణమండల అరణ్యాలు రెండు వందల సెంటీమీటర్ల కన్నా ఎక్కువ వర్షపాతం ఉండే నమోదు నమోదు చేసే ప్రాంతాల్లో మాత్రమే పెరుగుతాయి. ఇక్కడ ఎలాంటి వృక్షాలు పెరుగుతాయంటే తీగజాతి మొక్కలు, చిన్న చిన్న పొదలు, అక్కడ నుండి దాదాపు అరవై మీటర్ల కన్నా ఎత్తుగా ఉండే చెట్లు కూడా ఇక్కడ పెరుగుతాయి. అంటే ఈ యొక్క చెట్లకి విశాలమైన ఆకులు ఉంటాయి, చాలా దళంగా ఉంటుంది ఆకు, పచ్చదనం కలిగి ఉంటాయి. సో సంవత్సరం పొడవునివి పచ్చదనాన్ని కలిగి ఉంటాయి. ఆకులు రాల్చడానికి ఒక నిర్దిష్టమైన సమయం అంటూ ఉండదు, ఎందుకంటే సంవత్సరం పొడవునివి పచ్చదనాన్ని కలిగి ఉంటాయి. రెండు వందల సెంటీమీటర్ల కన్నా ఎక్కువగా వర్షపాతం నమోదయ్యే ప్రాంతాల్లో మాత్రమే ఇవి పెరుగుతాయి. సో చూడండి, పశ్చిమ కనుమల ప్రాంతం, లక్షద్వీపులు, అండమాన్ నికోబార్ దీవులు, ఈశాన్య భారతదేశం, ఈ ప్రాంతాల్లో, అస్సాం ఎగువ ప్రాంతాలు, ఈ ప్రాంతాల్లో మాత్రమే భారీ వర్షపాతం నమోదు చేసే ప్రాంతాల్లో మాత్రమే ఈ యొక్క ఉష్ణమండల సతత హరిత అరణ్యాలు పెరుగుతాయి. మరి ఈ ఉష్ణమండల సతత హరిత అరణ్యాల్లో కొన్ని జంతువులు పెంచడం ఉంటాయి. ఆ జంతువులు ఏమంటే ఖడ్గమృగం, ఖడ్గమృగం, ఈ ఖడ్గమృగం Kaziranga national park, Assam. So ఉష్ణమండల సతత హరిత అరణ్యాల్లో కజిరంగా నేషనల్ పార్క్ ఉంది. ఈ కజిరంగా నేషనల్ పార్క్లో ముఖ్యంగా అస్సాంలో ఈ యొక్క ఖడ్గమృగం అనేది, నెక్స్ట్ పశ్చిమ బెంగాల్లో కూడా అస్సాంలో ఈ ఖడ్గమృగం, ఇక్కడ ఉన్న జంతువులు చూస్తే ఖడ్గమృగం అస్సాంలో కజిరంగా నేషనల్ పార్క్లో ఉంది. ఇంకా పశ్చిమ బెంగాల్ అరణ్యాల్లో కూడా ఈ ఖడ్గ ఖడ్గమృగాన్ని పశ్చిమ బెంగాల్ పశ్చిమ బెంగాల్లో కూడా ఈ యొక్క ఖడ్గమృగాలు అనేటివి ఉన్నాయి. ఓకే, ఇక్కడ పెరిగే వృక్ష జాతులు మనం గమనించినట్లయితే వృక్ష జాతులను మనం గమనించినట్లయితే ebony, ebony, mahogany, mahogany, rosewood, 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 rubber చెట్లు, రబ్బరు, సింకోనా, సింకోనా ఈ రకమైన వృక్షాలు ఉష్ణమండల సతత హరిత అరణ్యాల్లో పెరుగుతాయి. మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో కూడా ఇస్తాడు, ఖడ్గమృగం ఏ రకమైన అరణ్యాల్లో పెరుగుతుంది అనేసి, ఉష్ణమండల సతత హరిత అరణ్యాల్లో పెరుగుతుంది, ఏ ప్రాంతంలో ముఖ్యంగా అని అడిగితే అప్పుడు అస్సాం, పశ్చిమ బెంగాల్. అస్సాంలో కూడా ఎస్పెషల్లీ అడిగితే కజిరంగా నేషనల్ పార్క్లో కూడా మనం వాటిని ప్రొటెక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఓకే, ఇక్కడ రబ్బరు, సింకోనా వంటి వృక్షాలు ఏ అరణ్యాలు పెరుగుతాయంటే ఉష్ణమండల సతత హరిత అరణ్యాలు. సో ఇవన్నీ గట్టి కలపనిచ్చే వృక్షాలు. ఈ ఉష్ణమండల ఆకురాల్చు అరణ్యాలు భారతదేశంలో ఎక్కువగా విస్తరించి ఉన్న అడవులు ఉష్ణమండల ఆకురాల్చు అరణ్యాలు. భారతదేశంలో ఋతుపవన అరణ్యాలుగా ఇవి పేర్కొంటారు. వీటిని వీటి ఇవి భారతదేశంలో భారత్లో ఎక్కువగా ఏ అరణ్యాలు ఉన్నాయంటే ఉష్ణమండల అరణ్యాలు. ఋతుపవన అరణ్యాలు అని వేటిని అంటారు అంటే ఉష్ణమండల ఆకురాల్చు అరణ్యాలు. ఇవి ఆరు నుండి ఎనిమిది వారాల పాటు ఆకుల్ని రాలుస్తాయి. ఓకే, నీటి లభ్యత కారణంగా వీటిని రెండు రకాలుగా డివైడ్ చేయడం జరిగింది. నీటి లభ్యత కారణంగా నీటి లభ్యత కారణంగా ఒకటి ఆర్త ఆకురాల్చు అరణ్యాలు, రెండు అనార్త ఆకురాల్చు అరణ్యాలు. ఫస్ట్ మనం ఆర్త ఆకురాల్చు అరణ్యాల గురించి చూస్తాం. ఆర్త ఆకురాల్చు అరణ్య రెండు వందల సెంటీమీటర్ల నుండి వంద సెంటీమీటర్ల వర్షపాతం ఉండే ప్రాంతాల్లో ఈ ఆర్త ఆకురాల్చు అరణ్యాలు పెరుగుతాయి. ఈ ఆర్త ఆకురాల్చు అరణ్యాలు భారతదేశంలో ఏ ప్రాంతాల్లో పెరుగుతాయనే విషయం మనం ఒకసారి పరిశీలిస్తే ఈశాన్య భారతదేశం ఈశాన్య భారతదేశం హిమాలయ పర్వత పాదాల వద్ద, జార్ఖండ్లో, పశ్చిమ ఒడిస్సా ప్రాంతంలో, ఛత్తీస్గఢ్లో ఈ రకమైన అరణ్యాలు పెరుగుతాయి. మరి ఈ రకమైన అరణ్యాల్లో పెరిగే వృక్ష జాతులు మనం పరిశీలించినట్లయితే టేకు అత్యంత టేకు అత్యంత ప్రబలమైన జాతి. అంటే ఏమంటే టేకు టేకు అత్యంత ప్రబలమైన జాతిగా మనం చెప్పుకోవచ్చు ఆర్త ఆకురాల్చు అడవుల్లో. అంటే ఏమంటే ఇతర వృక్షాలను ఇది డామినేట్ చేస్తుంది. ఎక్కువ మొత్తంలో ఇక్కడ టేకు చెట్లు ఉంటాయి. ఏ అరణ్యాల్లో ఎక్కువ మొత్తంలో టేకు చెట్లు ఉంటాయంటే ఆర్త ఆకురాల్చు అరణ్యాల్లో. ఈ టేకుతో పాటు మరికొన్ని వృక్షాలు కూడా ఇక్కడ మనం గమనించవచ్చు. ఖైర్, సో ఇలాంటి వృక్షాలను కూడా మనము ఈ అరణ్యాల్లో మనం గమనించవచ్చు. నెక్స్ట్ అనార్త ఆకురాల్చు అరణ్యాల గురించి చూస్తాం. అనార్త లేదా శుష్క ఆకురాల్చు అరణ్యాలు, శుష్క ఆకురాల్చు అరణ్యాలు. శుష్క ఆకురాల్చు అరణ్యాలు వంద నుండి డెబ్బై సెంటీమీటర్లు వర్షపాతం నమోదయ్యే ప్రాంతాల్లో మాత్రమే ఈ యొక్క శుష్క ఆకురాల్చు అరణ్యాలు లేదా అనార్త ఆకురాల్చు అరణ్యాలు పెరుగుతాయి. మనం మన దేశంలో ఈ అరణ్యాల్ని దాదాపు వ్యవసాయం సాగు కోసం, వ్యవసాయ భూమి సాగు కోసం చాలా వరకు నిర్మూలించడం జరిగింది. అంటే ఈ అరణ్యాల్ని నిర్మూలించేసి వ్యవసాయ భూములుగా మార్చుకుంటున్నారు. రిమైనింగ్ కొంత భాగాన్ని పశువుల మేతగా పశువుల మేతగా కొంత భాగాన్ని వినియోగించుకుంటున్నారు. అంటే దాదాపుగా ఇవి కనుమరుగైపోతా ఉన్నాయి శుష్క ఆకురాల్చు అరణ్యాలు. ఈ యొక్క శుష్క ఆకురాల్చు అరణ్యాల్లో పెరిగే వృక్షాలను మనం, వృక్ష జాతులు మనం పరిశీలిస్తే టేకు, ఇక్కడ కూడా టేకు, రావి, సాలు వృక్షం, వీటితో పాటు వేప వేప చెట్లు కూడా మనకు ఈ యొక్క అరణ్యాల్లో మనం గమనించవచ్చు. ఇక్కడ పెరిగే జంతువులు మనం కానీ పరిశీలించినట్లయితే ఇక్కడ సింహం, పంది, పులులు ఇలాంటివి కూడా ఇక్కడ ఈ రకమైన జంతువులు కూడా ఇక్కడ ఈ అరణ్యాల్లో పెరుగుతాయి. నెక్స్ట్ మనం ముళ్ళ అడవుల గురించి డిస్కస్ చేస్తాం. ముళ్ళ పొదలు లేదా ముళ్ళ అడవులు.
డెబ్బై సెంటీమీటర్ల కన్నా వర్షపాతం తక్కువగా నమోదైతే అలాంటి ప్రాంతాల్లో ఈ రకమైన అరణ్యాలు పెరుగుతాయి. ఏ ప్రాంతాల్లో అయితే డెబ్బై సెంటీమీటర్ల కన్నా తక్కువ వర్షపాతం నమోదవుతుందో అలాంటి ప్రాంతాల్లో యొక్క ముళ్ళ అడవులు లేదా పొదలు ఈ రకమైన అరణ్యాలు పెరుగుతాయి. మరి భారతదేశంలో ఈ రకమైన అరణ్యాల్లో ఈ మరి చెట్లను మనం పరిశీలిస్తే ఇవి ఈ అడవుల్లో ఆ యొక్క వృక్షాలు పరిస్థితి ఎలా ఉంటుందంటే దూరంగా దూరంగా ఉంటాయి. అంటే చల్లా చెదురుగా పొదలు పొదలుగా దూరంగా దూరంగా ఉంటాయి. ఇవి భూమిలో ఉండే తేమను గ్రహించడానికి పొడవైన వేర్లను కలిగి ఉంటాయి. సో పొడవైన వేర్లను కలిగి ఉంటాయి. ప్రశ్న అడుగుతాడు, ముళ్ళడవుల్లో వృక్షాలు పొడవైన వేర్లు కలిగి ఉండడానికి గల కారణం అని. సో ఎందుకు ఎందుకు పొడవైన వేర్లు కలిగి ఉన్నాయంటే తేమను గ్రహించడం కొరకు, భూమి లోపల ఉండే తేమను గ్రహించుట గ్రహించుటకు గ్రహించుటకు. ఈ వృక్షాలు బాష్పీభవనం నిరోధించడానికి చిన్న ఆకులను కలిగి ఉంటాయి. మందపాటి ఆ ఆకులు కూడా మందపాటి ఆకులు అయి ఉంటాయి. కాండం భాగం ఎక్కువగా రసాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి ఈ రకమైన అరణ్యాలన్నీ కాండం భాగం ఎక్కువగా రసంతో కూడి ఉంటుంది. ఈ యొక్క అరణ్యాల్లో ఉండే చెట్లు చిన్న ఆకులను కలిగి ఉంటాయి, మందపాటి ఆకులను కలిగి ఉంటాయి. దానికి కారణము బాష్పీభవనాన్ని నిరోధించడం కొరకు మాత్రమే ఇవి చిన్నపాటి ఆకుల్ని కలిగి ఉంటాయి. ఓకే, నెక్స్ట్ ఈ రకమైన అరణ్యాల్లో పెరిగే వృక్షాలను మనం చూసినట్లయితే తుమ్మ, నాగజముడు, బొంతజముడు, ఈ టైప్ ఆఫ్ వృక్షాలను అక్కడ మనం గమనించవచ్చు. నెక్స్ట్ పర్వత అడవుల్ని మనం పరిశీలిస్తే సాధారణంగా ఎత్తుకు వెళ్ళే కొలది ఉష్ణోగ్రతలు తగ్గుతాయి. సో ఈ ఉష్ణోగ్రతల తగ్గుదల వృక్ష సంపదలో మార్పులు తీసుకువస్తుంది. అంటే ఉష్ణోగ్రత వృక్ష సంపదలో మార్పులు తీసుకొస్తుంది. మనం ఎగ్జాంపుల్ మనం గమనించినట్లయితే ఇది భూమధ్య రేఖ, అంటే ఉష్ణమండలం ప్రాంతం, కర్కట మకర. ఈ ఉష్ణమండల ప్రాంతం నుండి ధృవాల వైపు వెళ్ళే కొలది ఉష్ణోగ్రతలు తగ్గుతాయి. దీని కారణం చేత ఇక్కడ ఈ ప్రాంతంలో దట్టమైన అరణ్యాలు, అతి ఎత్తైన అడవులు, ఆ వృక్షాలు మనం గమనించవచ్చు. సో ధృవాల వైపు వెళ్ళే కొలది అంటే సమశీతోష్ణ మండలంలో ఈ రకమైన అరణ్యాలు మనకు కనిపించవు. అంటే ధృవాల వైపు వెళ్ళే కొలది ఆ యొక్క వృక్ష సంపదలో మార్పులు వస్తాయి. ఆ వర్షపాతం తగ్గే కొద్దీ ఇవి గడ్డి భూములుగా, చిన్న చిన్న పచ్చిక బయళ్ళుగా మారిపోతాయి. అందుకే మనం సమశీతోష్ణ మండలాలు మనం గమనించినట్లయితే గడ్డి భూములు, దాదాపు ఈ గడ్డి భూములు అంటే ఎలా ఉంటాయంటే దాదాపు ఒక ఆరు అడుగులు ఎత్తు గడ్డి పెరుగుతూ ఉంటుంది. ఈ గడ్డిని తినే జంతువులు, ఆ జంతువులు తినే క్రూరమృగాలు కూడా అక్కడ మనము గమనించవచ్చు. సో అన్ ఎందుకు అక్కడ వర్షపాతం తక్కువ ఉంది కాబట్టి ఆ గడ్డి భూములు పెరిగేదానికి అవకాశం ఉంటుంది. ఇంకా ధృవాల సైడ్ వెళ్తే ఆడ వర్షపాతం ఉండదు, సూర్యరశ్మి ఆ సూర్యకిరణాలు ఉండవు పడవు కాబట్టి అక్కడ కొన్ని తాత్కాలిక మొక్కలు అనేటివి పెరుగుతాయి. నాచు నాచు అనేది అక్కడ పెరుగుతుంది. అందుకే ధృవాల వైపు భూమధ్య రేఖ నుండి ధృవాల వైపు వెళ్ళే కొలది వృక్షజాలంలో చాలా మార్పులు వస్తాయి, వృక్ష సంపదలో చాలా మార్పులు వస్తాయి. అవి ఈ యొక్క వృక్షాలు గడ్డి భూములు పచ్చిక బయళ్ళుగా నాచుగా మారిపోతుంది. సేమ్ అదే టైం అదే అదే విధంగా ఎత్తుకు వెళ్ళే కొలది కూడా ఈ యొక్క ఉష్ణోగ్రత తగ్గుతుంది కాబట్టి సో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క ఎత్తుకి ఒక్కొక్క ప్రాంతంలో వృక్షజాలాల్లో కూడా మార్పులు వస్తాయి. ఇంకా మనం గమనించినట్లయితే ఈ పర్వత ప్రాంతాల వద్ద ఎలాంటి వృక్షాలు పెరుగుతాయో మనం చూడొచ్చు. వెయ్యి నుండి రెండు వేల మీటర్ల ఎత్తులో ఉండే అరణ్యాలు ఆర్త సమశీ సమశీతోష్ణ ఆర్త సమశీతోష్ణ రకం అరణ్యాలు ఇక్కడ పెరుగుతాయి. అంటే ఏ వృక్షాలు? ఆర్త సమశీతోష్ణ రకం సమశీతోష్ణ రకం అరణ్యాలు పెరుగుతాయి. అంటే ఎత్తైన ప్రాంతాలు, ఎంత ఎత్తైన ప్రాంతాల్లో ఎంత ఎత్తులో పెరుగుతాయి ఈ రకమైన అరణ్యాలు అంటే వెయ్యి నుండి రెండు వేల మీటర్లు. ఈ ఆర్త సమశీతోష్ణ అరణ్యాల్లో ఏ వృక్షాలు పెరుగుతాయి అంటే ఓక్స్, ఓక్స్, బాదం, ఓక్స్, బాదం ఇలాంటి వృక్షాలను మనం ఆ యొక్క ప్రాంతాల్లో మనం గమనించవచ్చు. ఇంకా హైట్ ఇంకా పదహైదు వందల నుండి మూడు వేల మీటర్లు ఎత్తుకు వెళితే ఇక్కడేమో వెయ్యి రెండు వేలు అన్నాం, ఇంకా పదహైదు వందల నుండి మూడు వేల మీటర్ల ఎత్తుకు వెళ్తే అక్కడ ఈ ప్రాంతాల్లో ఏ రకమైన అరణ్యాలు పెరుగుతాయి? దేవదారు, సెడారు అంటే ఇక్కడ టైగా అరణ్యాలు పెరుగుతాయి. సింపుల్గా మనం ఒక ఒక మాటలో చెప్పుకోవాలంటే ఇక్కడ శృంగాకార అరణ్యాలు, శృంగాకార అరణ్యాలు అంటే శృంగాకార అడవులు, శృంగాకార వృక్షాలు ఇక్కడ పెరుగుతాయి. ఈ శృంగాకార అడవులు అని వేటిని అంటామంటే ఇంత ఎత్తులో ఉన్న ఉష్ణమండల సమశీతోష్ణ మండలంలో ఉండే ఈ ఉష్ణమండల సమశీతోష్ణ మండలం ఎంత ఎత్తులో ఉంటుంది అంటే పదహైదు వందల నుండి మూడు వేల మీటర్ల ఎత్తులో ఈ రకమైన అరణ్యాలు ఉంటాయి. వీటినే శృంగాకార అడవులు అంటాం. ఈ శృంగాకార అడవుల్లో పెరిగే వృక్షాలు ఎలా ఉంటాయంటే సెడార్. ఈ వృక్షాలన్నీ శంకు ఆకారంలో ఉంటాయని చెప్పాడు. అంటే చాలా చాలా వరకు ఈ విధంగా కొంచెం హైట్లో ఈ రకమైన అరణ్యాలు పెరుగుతాయి. నెక్స్ట్ ఇంకా ఇంకా మనం గమనించినట్లయితే మూడు వేల ఆరు వందల మీటర్ల ఎత్తులో ఉన్న అరణ్యాలు మనం గమనించినట్లయితే మామూలుగానే ఎత్తైన సమశీతోష్ణ మండలంలో మనం చూసినట్లయితే గడ్డి మైదానాలు ఉండడం సర్వసాధారణం. గడ్డి మైదానాలు ఉండడం, గడ్డి భూమిలో ఉండడం సర్వసాధారణం. ఇంకా మూడు వేల ఆరు వందల మీటర్ల కన్నా ఎక్కువ హైట్లో వెళ్ళినట్లయితే అక్కడ మనం గమనిస్తే ఈ అరణ్య ఈ అడవులన్నీ కూడా ఆ మంచుకు దగ్గరయ్యే కొద్దీ పొదలుగా, తిప్పలుగా అలా మారి గడ్డి భూములుగా మారిపోతాయి. అంటే ఈ హైట్లో ఈ యొక్క అడవులు ఈ యొక్క అడవులన్నీ చిన్న చిన్న పొదలుగా, తిప్పలుగా, గడ్డి భూములుగా మారిపోతాయి. అక్కడ ఏ రకమైన గడ్డి భూములు ఉంటాయంటే ఆల్ఫైన్. ఈ మూడు వేల ఆరు వందల కన్నా ఎక్కువ ఎత్తులో ఆల్ఫైన్ వృక్ష ఆల్ఫైన్ వృక్ష సంపద అంటే ఇవి గడ్డి భూములు, చిన్న చిన్న పచ్చిక బయళ్ళు, పశువుల మేతకు ఆ ప్రాంతాల్లో జమ్మూ కాశ్మీర్ కావచ్చు, హిమాచల్, ఉత్తరాఖండ్ ఈ ప్రాంతాల్లో, ఉత్తరప్రదేశ్ ఈ ప్రాంతాల్లో ఆ ఎత్తులో ఉండే ఈ యొక్క ఆల్ఫైన్ వృక్ష సంపదని ఆ పశువుల మేతకు వినియోగిస్తూ ఉంటారు స్థానికంగా. వాళ్ళ వాళ్ళని మనం పశు పోషకులు అంటాం. సో వాళ్ళలో మనకు టెక్స్ట్ బుక్లో గుజ్జర్లు, బకర్ వాళ్ళు, వీటి గురించి మనం నైన్త్ క్లాస్ హిస్టరీలో మళ్ళీ ఇలా ప్రస్తావన వస్తుంది. బకర్వాల్, బకర్వాళ్ళు వీళ్ళు పశు పోషకులు. ఈ పశు పోషకులు తమ పశువుల్ని ఆల్ఫైన్ వృక్ష సంపద ఏ ప్రాంతాల్లో అయితే ఉంటుందో వాటిని వీళ్ళు పశువుల మేతకి వినియోగించుకోవడం జరుగుతుంది. ఈ ఆల్ఫైన్ వృక్ష సంపద ఎంత ఎత్తులో మూడు వేల ఆరు వందల మీటర్ల కన్నా ఎత్తులో ఈ వృక్ష సంపద ఉంటుంది. ఈ యొక్క చెట్లు ఎత్తుకుపోయే కొద్దీ ఈ విధంగా మారిపోతాయి. ఇంకా మంచుకు దగ్గరగా వెళ్ళే కొలది, ఆ పర్వతాల్లో ఉండే మంచుకు దగ్గరగా వెళ్ళే కొలది ఈ ఆల్ఫైన్ వృక్ష సంపద కూడా టండ్రా వృక్షజాలంగా మారిపోతుంది. నాచు లైకెన్లుగా అది కూడా మారిపోతుంది. సో ఎత్తుకు వెళ్ళే కొలది ఉష్ణోగ్రతలు తగ్గడం వలన వృక్ష సంపదలో కూడా మార్పులు వస్తాయి. సో ఇక్కడ కూడా ఉష్ణమండలం నుండి ధ్రువ ప్రాంతాల వైపు వెళ్ళే కొలది కూడా వృక్ష సంపదలో మార్పులు వచ్చి టండ్రా వృక్షజాలం వైపు, అంటే ఈ ప్రాంతంలో టండ్రా వృక్షజాలంగా ఏర్పడుతుంది. ఈ విధంగా ఈ యొక్క పర్వత అడవుల గురించి దీన్ని ఇది పర్వత అడవుల గురించి సమాచారం. నెక్స్ట్ ఈ పర్వత అడవుల్లో ఏ రకమైన జంతువులు ఉన్నాయో మనం ఒకసారి పరిశీలిస్తాం. ఈ అడవుల్లో ఉండే జంతువులు ఎలుగుబంటి. సో ఈ రకమైన జంతువులు మనం ఆ యొక్క అరణ్యాల్లో మనం గమనించవచ్చు. మడ అడవులు. ఈ మడ అడవులు టైడల్ అడవులు. టైడల్ ఈ అడవులకి మరొక పేరు టైడల్ అడవులు అంటాం. ఈ టైడల్ అడవులు ఏ ప్రాంతాల్లో పెరుగుతాయి? ఆటుపోట్లకి ప్రభావితమైన సముద్ర తీర ప్రాంతాలు ఇవి పెరుగుతాయి. అంటే ఈ సముద్ర తీర ప్రాంతాల్లో పెరుగుతాయి. ముఖ్యంగా ఇవి ఇసుక, బురద ఉండే ప్రదేశంలో పెరుగుతాయి. పైన వేర్లకు కలిగి నీటిలో మునిగి ఉంటాయి. ఈ చెట్లకు వేర్లు పొడవుగా ఉండి నీటిలో మునిగి ఉంటాయి. కాబట్టి ఈ ముఖ్యంగా డెల్టా ప్రాంతాల్లో గంగా డెల్టా కావచ్చు, మహానది డెల్టా కావచ్చు, గోదావరి డెల్టా కావచ్చు, కృష్ణా డెల్టా కావచ్చు, కావేరీ డెల్టా కావచ్చు, ఈ డెల్టా ప్రాంతాల్లో మాత్రమే ఈ యొక్క మడ అడవులు మనము బ్రహ్మాండంగా చూడొచ్చు. ఈ మడ అడవుల్లో సుందర్బన్ డెల్టా, ఈ సుందర్బన్ డెల్టా ఉంది. ఈ సుందర్బన్ డెల్టాలో ఎక్కువగా భారీ మొత్తంలో ఇవి వీటిని మనం చూడొచ్చు. బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఈ అడవుల్ని భారీగా నిర్మూలించడం జరిగింది. ఎందుకు నిర్మూలించడం జరిగిందంటే నౌకా నిర్మాణానికి ఇవి ఉపయోగపడేటివి. మిగతా వృక్షాలను ఎందుకు వినియోగించేవాడు కాదు నౌకా నిర్మాణానికి, కేవలం ఈ వృక్షాలను ఎందుకు వినియోగించడం జరిగిందంటే ఈ వృక్షాలు గట్టి కలప, ఆ యొక్క కొయ్యలు బాగా చేవ కలిగి ఉంటాయి. చాలా గట్టిగా ఉండడంతో నౌకా నిర్మాణానికి ఈ యొక్క వృక్షాలని, మడడవుల్ని వినియోగించడం జరిగింది. అందుకే భారీ మొత్తంలో నిర్మూలించడం జరిగింది. ఈ మడడవుల్లో మడడవులు సుందర్బన్ డెల్టా, సుందర్బన్ డెల్టాలో మనం ఎక్కువగా చూడొచ్చు. సుందర్బన్ డెల్టా, సుందర్బన్ డెల్టా కేవలం ఇక్కడ మనం సుందర్బన్ డెల్టా అంటాం. పశ్చిమ బెంగాల్లో ఉండే ఈ డెల్టాని సుందర్బన్ డెల్టా అంటాం. యాక్చువల్గా ఈ డెల్టా బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్ మొత్తం ఉంటుంది. కానీ మన దేశంలో మనం సుందర్బన్ డెల్టా అని మనం మనం పిలుచుకుంటాం. ఎందుకు ఇక్కడ సుందరి అని గట్టి కలపనిచ్చే వృక్షాలు ఉండడం వలన ఈ డెల్టాకి సుందర్బన్ డెల్టా అని పేరు పెట్టడం జరిగింది. ఈ సుందర్బన్ డెల్టాలో ఒక ప్రసిద్ధ జంతువు ఉంది, దాన్ని రాయల్ బెంగాల్ టైగర్ అంటాం. Royal Bengal tiger. ఈ రాయల్ బెంగాల్ టైగర్ అనే జంతువు ఎక్కడుంది అంటే సుందర్బన్ డెల్టా ప్రాంతంలో. ఇది సుందర్బన్ డెల్టా అంటే టైగర్ రిజర్వ్ ప్రాంతం. ఈ టైగర్ రిజర్వ్ ప్రాంతంలో సుందర్ రాయల్ బెంగాల్ టైగర్ అనేది ఉంటుంది. సో ఇక్కడ పులుల్ని సంరక్షిస్తున్నారు, టైగర్ రిజర్వ్ ప్రాంతం. ఇక్కడ పెరిగే వృక్షాలు మనం గమనించినట్లయితే కొబ్బరి, తాటి, కేయోర, అగర్ అనే వృక్షాలు మనకు టెక్స్ట్ బుక్లో ఇవ్వడం జరిగింది. ఇంకా బొడ్డు పొన్న, తెల్ల పొన్న ఈ టైప్ ఆఫ్ వృక్షాలు కూడా ఇక్కడ మనకు గమనించవచ్చు. ఇది మడవడలకు సంబంధించి సమాచారం. నెక్స్ట్ ఇప్పుడు ఔషధ మొక్కల గురించి. ఔషధ మొక్కల్ని మనం ఆయుర్వేద వైద్యంలో ఉపయోగిస్తాం. భారతదేశం ప్రాచీన ఏ జబ్బుకైనా ఆయుర్వేద వైద్యం మనం చేసుకున్నాం. సో బ్రిటిష్ వాళ్ళు మనకు మన దేశంకి వచ్చిన తర్వాత మనకు అలోపతి వైద్యాన్ని వాళ్ళు అలవాటు చేయడం జరిగింది. అలోపతి వైద్యం వలన సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయేమో కానీ ఆయుర్వేదం చికిత్స వలన ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అది మనకందరికీ తెలిసిన విషయమే. సరే, భారతదేశంలో ద మనం మొత్తం చూసుకున్నట్లయితే ఔషధ మొక్కలు దాదాపు రెండు వేలు ఉంటే మనం ప్రతిరోజు ఐదు వందల ఔషధ మొక్కలు మనం వినియోగించుకుంటున్నాం. అసలు మరోసారి ఈ ఔషధ మొక్కల యొక్క ప్రస్తావన ఏ వేదంలో ఉందంటే ఆయుర్వేదం గురించి ఏ వేదంలో మొదటిసారిగా ప్రస్తావించడం జరిగిందంటే అథర్వణ వేదం. అథర్వణ వేదంలో అథర్వణ వేదంలో ఆయుర్వేదం గురించి ప్రస్తావించడం జరిగింది. సో రోగాన్ని నయం చేస్తుందో, ఏ ఆకు ఏ రోగానికి చెందింది అనే విషయాలు ఆయుర్వేదంలో ప్రస్తావించడం జరిగింది. ఇది అథర్వణ వేదంలో మొట్టమొదటిసారిగా ప్రస్తావించడం జరిగింది. ఆ తర్వాత కాలంలో చరకుడు చరక సంహిత చరక సంహిత ఈ గ్రంథంలో ఒక రెండు వందల రకాల ఆయుర్వేద మొక్కల గురించి ప్రస్తావించడం జరిగింది. ఏ రోగానికి ఏ మందు వాడాలనే విషయం కూడా ఆయన కూడా చరక సంహిత అనే గ్రంథంలో రాయడం జరిగింది. దాదాపు మనం డైలీ ఐదు వందల మొక్కల్ని, ఆయుర్వేద మొక్కలు మనం వినియోగించుకుంటున్నాం. దాదాపు మూడు వందల యాభై రెండు ఆయుర్వేద మొక్కలు, ఔషధ మొక్కలు రెడ్ లిస్ట్లో ఉన్నాయి. ఒక యాభై యాభై రెండు మొక్కలు ప్రమాదకరమైన స్థితిలో ఉన్నాయి. నలభై తొమ్మిది ఔషధ మొక్కలు అంతరించిపోతూ ఉన్నాయి. సో ఈ విధంగా ఔషధ మొక్కలను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. ఈ విధంగా అంతరించిపోతే భవిష్యత్తులో ఔషధ మొక్కలు మనము కాపాడుకోలేము, మనకు అందుబాటులో ఉండవు. సో ఈ ఔషధ మొక్కల్ని ఏ ఎందుకు ఉపయోగిస్తారు, కొన్ని టెక్స్ట్ బుక్లు మనకి ఇవ్వడం జరిగింది, అవి ఒకసారి పరిశీలిస్తాం. సర్పగంధ, ఇది ఈ సర్పగంధ అనే ఔషధ మొక్కను మనం రక్తపోటు చికిత్సకు ఉపయోగిస్తారు. ఇది కేవలం భారతదేశంలో మాత్రమే లభిస్తుంది. జామున్ ఔషధ మొక్కను మనం కార్మినేటివ్, కార్మినేటివ్ ఏమంటే మనం ఏ హాస్పిటల్కి వెళ్ళినా కానీ ట్యాబ్లెట్స్ ఇస్తారు. ట్యాబ్లెట్స్ ఇచ్చి అన్నం తినకముందు కొన్ని ట్యాబ్లెట్స్ వేసుకోవాలని చెప్తారు. ఎందుకని? అవి గ్యాస్, మనం వేసుకున్న ప్రతి ట్యాబ్లెట్ చాలా వరకు గ్యాస్ ఫామ్ గ్యాస్ గ్యాస్ని రిలీజ్ చేస్తాయి. ఇక్కడ ఈ గ్యాస్ ప్రాబ్లం ఉండే వాళ్ళందరికీ ఈ కార్బోనేటివ్ అంటే గ్యాస్ ఫామ్ కావడం. ఈ గ్యాస్ ఫామ్ కాకుండా ఉండడానికి జామున్ మొక్కలను వినియోగిస్తాం. ఒకవేళ గ్యాస్ ఫామ్ అయితే ఈ యొక్క మొక్కల్ని మనం వైద్యంగా తీసుకున్నట్లయితే గ్యాస్ అనేది మనకు తగ్గిపోతుంది. మూత్ర విసర్జన మరియు జీర్ణక్రియ మెరుగుదల కోసము మనం జామున్ యొక్క మొక్కలు మనం వినియోగించుకుంటాము. ఇంకా అర్జున్ మొక్కలను మనం గమనించినట్లయితే ఇది ఆకుల యొక్క తాజా రసంతో చెవి నొప్పికి దీన్ని చెవి నొప్పికి మనం ఉపయోగిస్తాం. రక్తపోటు నియంత్రణకి, బ్లడ్ ప్రెషర్, సో దానికి అర్జున్ అనే మొక్కని మనం వినియోగిస్తాం. ఇంకా వేప, ఇంకా యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఏ యొక్క మొక్కలో ఉన్నాయంటే వేప మొక్కలో మనం గమనించవచ్చు. నెక్స్ట్ తులసి, ఇది మనం రెగ్యులర్గా మనం గమనిస్తూ ఉంటాం. దగ్గు జలుబు వచ్చినప్పుడు మనకు తులసాకులను తింటే లేదా తులసాకులను వేడి చేసుకొని కాంచి తాగితే మనకు తగ్గుతుంది. కచ్చినార్, అస్తమా, అల్సర్లు ఈ యొక్క మొక్కల్ని వినియోగించి ఈ యొక్క ఈ యొక్క వైద్యంలో ఆ మొక్కల్ని వినియోగించడం జరుగుతుంది. దీని యొక్క మొగ్గలు వేర్లు జీర్ణ సమస్యలకి ఉపయోగిస్తారు. సో ఇక్కడ విత్తనాల పొడిని మధుమేహాన్ని నియంత్రణకు ఉపయోగిస్తున్నాం అని చెప్పారు. ఈ విత్తనాల పొడి జామున్ యాక్చువల్గా భారతదేశంలో ఎక్కువగా మధుమేహం అనేది ఈ మధ్య కాలంలో ఎక్కువగా విపరీతంగా మధుమేహం ప్రతి ఒక్కరికి మధు మధుమేహం అనేది అటాక్ అవుతూ ఉంది. ఎందుకంటే మనం ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ తీసుకోవాలి తీసుకోవడం ద్వారా చిన్న వయసులోనే మధుమేహం అంటే షుగర్ ఒకసారి అది అటాక్ అయిందంటే జీవితాంతం అది అలాగే కంటిన్యూ అవుతూ ఉంటుంది. కానీ ఒకప్పుడు తృణధాన్యాలు మనం తీసుకోవడం వలన మన పూర్వీకులకి ఇలాంటి జబ్బులు అనేటివి ఏవి లేవు. కానీ ఈరోజు మనం తృణధాన్యాలు తీసుకోవట్లేదు. సో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకుంటున్నాం కాబట్టి కొన్ని రకాల కొత్త కొత్త జబ్బులు అనేటివి వస్తూ ఉన్నాయి. ఓకే, సో ఇది ఔషధ మొక్కలకు సంబంధించిన సమాచారం.